నమస్కారాలు. చిలకలూరిపేట నియోజకవర్గం నాదెండ్ల మండలం సాతులూరు గ్రామంలో అతి పురాతనమైనటువంటి అమ్మవారి దేవాలయం, గ్రామ దేవతగా కొలుచుకునేటువంటి శ్రీ రెడ్డి పేరంటాలమ్మ తల్లి పునఃప్రతిష్ఠ కార్యక్రమం ఈ నెల 17వ తారీఖున అంగరంగ వైభవంగా సాతులూరులో జరగబోతా ఉంది. చాలా పురాతనమైనటువంటి దేవాలయం. స్వయంభూగా వెలిసినటువంటి విగ్రహం బావిలో దొరకటం వల్ల దాని పూర్వకాలంలో బ్రిటిష్ కాలంలోనే రోడ్డు ప్రక్కన ఈ యొక్క దేవాలయం వెలిసింది. దాన్ని గ్రామం మొత్తం కూడా సెంటిమెంట్గా భావించి ప్రతి ఇంట్లోనూ అమ్మవారిని పూజలు చేస్తూ ప్రతి ఆదివారాలు కుంకబళ్ళుతోటి మొక్కులు తీర్చుకునేటువంటి ఆనవాయితీ ఈ చుట్టుపక్కల ఒక 20 గ్రామాల్లో ఉంది. ప్రతి ఆదివారం కొత్తగా కొనుక్కున్నటువంటి వాహనాలు కానివ్వండి, పిల్లలకి వెంట్రుకలు కానివ్వండి, బలిదానాలు కానివ్వండి, ఈ యొక్క అమ్మవారి దగ్గర ప్రతి ఆదివారం చేస్తూ మొక్కులు తీర్చుకుని అమ్మవారి కృపకు పాత్రలు అవుతూ ఉంటారు. మరి ఇటువంటి గొప్ప విశిష్టత కలిగినటువంటి దేవాలయం పునర్నిర్మాణం గ్రామస్తులే కాకుండా అనేక గ్రామాల భక్తులు ఆత్మవిశ్వాసంతో ఆ తల్లి మీద ప్రేమ అభిమానంతో వేలాది రూపాయలు చందాలుగా ఇచ్చి ఈరోజు ఒక భారీ స్థాయిలో పెద్ద ఆలయ నిర్మాణం చేపట్టడం జరిగింది. గ్రామస్తులందరి యొక్క కలయిక సహకారంతో నిర్మాణం పూర్తయింది. ఈ నెల 17వ తారీఖు ఈ యొక్క దేవాలయ పునర్నిర్మాణ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. దాదాపు 40,000 మందికి అన్న సందర్పణ కూడా ఈ యొక్క గ్రౌండ్ లోనే జరగబోతా ఉంది. మరి ఈ యొక్క కార్యక్రమం.